కాకి నక్క కథ. ఒక ఊరిలో పెద్ద ఆమ్రవృక్షం అంటే మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టుపై ఒక కాకి నివసించేది. ఒకరోజు కాకి ఆకలిగా అనుకుని ఆహారం కోసం వెతుకుతుంది. అదే సమయంలో దానికి ఒక నక్క కనిపించింది. నక్క కాకిని చూసి దానికి ఒక వంచనాపూరితమైన ఆలోచన వచ్చింది. అది ఇలా అనుకుంది, ఈ కాకిని మోసం చేసి ఆ తర్వాత దానివల్ల నాకేమైనా లాభం ఉంటుందేమో చూద్దాం అనుకుంది. నక్క కాకితో మాట్లాడింది. అయ్యో కాకమ్మ, నీ పాట ఎంత మధురంగా ఉంటుంది. నీ స్వరం వినిపిస్తే నా హృదయం ఆనందంగా ఉప్పొంగుతుంది. కాస్త ఒక పాట పాడి వినిపించవా అంది. కాకికి పొగడ్తలు వినగానే చాలా మురిసిపోయింది. అది తన గొంతును పెంచి పాట పాడేందుకు నోరు తెరిచింది. కానీ అలా చేయగానే దాని నోట్లో ఉన్న ఆహారం నేల కింద పడిపోయింది. అదును కోసం ఎదురు చూసిన నక్క చిటికిలో ఆహారాన్ని తీసుకొని పరుగుపెట్టింది. ఇక కాకి తన మూర్ఖత్వాన్ని గుర్తించి బాధపడింది. దీనిలో గుణపాఠం ఏంటంటే, వంచనాపూరితమైన పొగడ్తలను నమ్మకూడదు, తెలివిగా వ్యవహరించాలి అని ఈ కథ ద్వారా మనకు తెలియజేస్తుంది. ఓకే, నమస్తే.